హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil and Govind master ఇద్దరూ కలిసి చక్కగా కొన్ని రీల్స్ అయితే చేసుకుంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారే వీళ్ళిద్దరు చేస్తున్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్. అదేనండి, నిఖిల్కి ఎన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేసినా ఇంకా కూడా ఆ యొక్క డ్యాన్స్ మీద ఉన్న ప్యాషన్ తగ్గలేదనే చెప్పాలి. తన సొంత ఆల్బమ్ సాంగ్స్ చేస్తూ కూడా, అలాగే బోనాల స్పెషల్లో ఒక మంచి సాంగ్ చేసి కూడా, ఇంకా కూడా మంచి మంచి సాంగ్స్ వస్తే వాటి మీద రీల్స్ చేయడం, అలాగే ఆ మాస్టర్తో కలిపి హ్యాపీగా కొన్ని మూమెంట్స్ని తను కూడా రీక్రియేట్ చేయడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక గోవింద్ మాస్టర్తో కలిసి జూనియర్ సినిమాలో రీసెంట్గా వచ్చిన సాంగ్ మీద తనైతే ఆ యొక్క స్టెప్స్ వేస్తూ వాళ్ళిద్దరూ చేసిన పర్ఫార్మెన్స్ అయితే, I mean performance కాదు, డ్యాన్స్ అయితే సూపర్గా ఉందనే చెప్పాలి. సో ఇక ఈ వీడియో అలాగే ఈ యొక్క స్టెప్స్ చూసిన వాళ్ళంతా సూపర్ నిఖిల్ అన్న అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇక వీళ్ళిద్దరు చేసిన డ్యాన్స్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. సినిమాలో ఎంత గ్రేస్ ఉందో ఇక నిఖిల్ వేస్తుంటే ఆ స్టెప్స్ కూడా అంతే గ్రేస్ పెరిగింది. అలాగే ఆ వైట్ షర్ట్లో నిఖిల్ మాత్రం సూపర్ క్యూట్గా అనిపించాడు. ఇక మాస్టర్ కూడా బాగా కోఆపరేట్ చేశాడు. ఇద్దరు సూపర్గా అనిపించారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.